చూపించి మళ్ళీ ఆడనే పెట్టినామంటే మళ్ళీ వస్తుంది.
గ్రేసీ, అమ్మా గ్రేసీ ఫిష్ తింటుంది. అబ్బో
అబ్బా
అబ్బా పుచ్చుకు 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 రెండు నెలలు అయ్యే పాపం తినక కదా గ్రేసీ.
ఇప్పుడు
నేను వెనకపడి తిరుగుతుంది, నువ్వు ఏడిపోతే ఏడికి వచ్చాది అది.
ఏడుంది గ్రేసీ ఫిష్? దా తిందాం దా.
నువ్వు ఎట పోతే ఎట.
రాలే ఒకసారి.
దానివల్ల నీట్గా ముళ్ళు తీయాలి. సన్న సన్న చేప కాబట్టి కదా ముళ్ళు దాన్ని ఉన్నాయి ఎట.
ఉండయి పాడా.
దీన్ని కూడా గుచ్చుకుంటాయే, గుచ్చుకుంటాయి పళ్ళకు కదా.
ఎందుకు గుచ్చుకో, గుచ్చుకుంటాయి గొంతుకి నేలకకి. దానికి వెళ్ళారు
కూర్చో కూర్చో గ్రేసీ,
ఇక్కడ నుంచి చూపిద్దరా, ఈతలకి రా, నాకెళ్ళరా నాకెళ్ళరా దాని మూతిది.
గ్రేసీ కూర్చో, ఒలుచుతుందిలే చేప. కొంచెం కూర్చో కూర్చో చూడు.
కళ్ళు తిప్పుతానే ఫస్ట్.
నీళ్ళకొని నిమ్మకాయలకు అంటే నిలబడుకుంది. కాలు చూడు ఎట ఎటుండవు అవి. అమ్మా పిచ్చి తింటాను గిచ్చిగాడు పెట్టక రెండు నెలలు అవుతుంది అమ్మ గ్రేసి తినక. మా గ్రేసి రెండు అబ్బా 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 చికెన్ చూసినా ఇంక ఏమో కాపాడేసట బయట. అంగరా అంగరా చెప్పినావురా, చెప్పినావా
Well, this song is dedicated to my husband. Uh, it's my third anniversary.
ముళ్ళులన్నీ తీయండిలే.
Thank you, but he's late as usual.
Gracie నాకు ఇలా కూడా చూడు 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 ఇంకా సూపు ఇంకా
This song I wrote in my
ఇంక మాయమైపోతుందని తండ్రి.
యాదని దాన్ని మాయమైపోతుంది పుట్టుకున.
you guys like it.
Gracie కొంచెం ఇక్కడ ఇక్కడ ఇక్కడ
Ready? Here we go.
చూడదు చూడు. అబ్బా వచ్చింది రా, చెప్పినావు కానీ అందరికి.
కూర్చో.
కొలుచుకునే బా తిందు బా. అటైతే ఇంకా రెడీ. గ్రేసీ.
రెండు నెలల తర్వాత మా గ్రేసి తింటుంది. ఎందు రెండు నెలలు ఎందుకు నెలనే అంట అనుకుంటారేమో. మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసిందేమో, అందుకు నెల తర్వాత మా గ్రేసి ఏమి వీళ్ళు చికెన్ పెట్టడంలే, ఏమి మాకు నాకు మటన్ పెట్టడంలే అని ఎదురు చూసి ఎదురు చూసి ఈరోజు ఆశ్చర్యపోతుంది కదా గ్రేజీ. ఎన్ని రోజులకు పెడుతున్నారు చెప్పేవాళ్ళ మళ్ళా జనాల కల చెప్పు అందరికి. రా అంగ రా అంగ దిగిరా చెప్పినావని మళ్ళీ ఏమని తింటాదిలే, తిని వేసే ఏమని దీనికి వద్దులే తినేసి. హాయ్ ఇంగరా వా
కూర్చో, సిట్.
కూర్చో
నీకు కూర్చుంటేనే పెట్టేది.
కూర్చో అందరినీ తోలి.
ఏది బా వెనక్కి వా. ముక్కాడు చేయి పెట్టి వా నోరు మీద. స్టే స్టే వాసన చూడు. స్టే నోట్లో జొల్లు కారుతుంది చూడు. ఇంకా అది బాగా వీడియోది.
ఏయ్ ఇరుసు ఇరుసు పాపం రెండు నెలలు అవుతుంది తినక.
ఏయ్ కుమ్మేరా గ్రేసుగా. నా ప్లేట్ నీకు ఇచ్చినప్పు. నేను మళ్ళీ ఎవరు ఫోన్ చేస్తే
నాన్ననేమో చేసినట్టు నాకు అయిపోయింది.
అనేది.
చిన్నగా తిను.